ఓం నమ శివాయ. శివోహం. పార్వతీ హృదయ వల్లభ పాహిమాం రక్షమాం. ఈశ్వరం సర్వేశ్వరం సృష్టి ఆకారం. మళ్ళా అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా సత్యవృష్టి గురువుని ఆ తర్వాత ఏం జరిగింది గురువుగారు అన్నారు. నాయన, ఈ విధంగా ఎప్పుడైతే శ్రీకృష్ణుని చుట్టుకొని అది ఆయన్ని పట్టి బిగించి పీడించాలనుకుంటూ ఉందో, అదంతగా లీలగా చూస్తున్నటువంటి గోపాలులు, ఆ యువలు యువకులు, అనేక మంది యోధులు, బలరాం అందరూ భయపడిపోతున్నారు, ఏమైపోతాడో బాలుడు అని. ఎందుకు అది నడుము చుట్టేసి మొత్తం అతన్ని కృష్ణుని ఊపిరి ఆడకుండా చేస్తున్నట్లు కనిపిస్తుంది వాళ్ళకి. కానీ బలరాముడు మాత్రం నవ్వుకుంటున్నాడు, భయపడద్దని ఏం కాదులే అని చెప్తున్నాడు, అందరికీ ధైర్యం చెప్తున్నాడు. కానీ యశోద బాధపడుతుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఏం ఏం అర్థం కాలేదు. కొంతసేపటికి శ్రీకృష్ణుడు తన శరీరాన్ని బాగా పెంచాడు. పెంచేసరికి దాని నవనాడులు ఎక్కటి ఒక్క పడ్డా పంచలేకపోయాయి. ఐదు ఐదు పడగలు ఎత్తింది. వెంటనే ఎగిరి దాని తల మీద కూర్చుని ఎగిరి నిల్చున్నాడు కదా. ఆ నిల్చున్నప్పుడు అది అనేక పడగలు ఉన్న పాము పంచ జ్ఞానేంద్రియాలు లాంటివి. అంటే మానవుడు పంచ జ్ఞానేంద్రియాలతో ఎలా విజృంభిస్తాడు, మంచి వాళ్ళని సైతం ఎలా పీడిస్తాడని చెప్పడానికి ఇది కూడా మనకు ఒక ఆధ్యాత్మిక జ్ఞానం ఇది. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం గ్రహించాలి మనం ఇక్కడ. ఏమంటే ఆ ఐదు తలలో అది ఆ యొక్క కాళీయుడు అహంకారంతో నిండి ఉన్నాడు. ఈ అహంకారం నిండి ఉన్న వాళ్ళందరూ కూడా ఐదు పడగల మారిగానే ఐదు జ్ఞానేంద్రియాలను వాళ్ళని విజృంపజేసి ఎదుటి వాళ్ళను అనేక విధాలుగా మంచి వాళ్ళను సైతం పీడిస్తూ ఉంటారు. ఇదంతా మనం చూస్తూనే ఉంటాం. అటువంటి వారి జ్ఞానం రావడం కోసం పరమాత్మ ఈ కాళీయుడిని ఎక్కి తొక్కాడు. ఎప్పుడైతే కాళీయుడు ఒక తలతో కాటు వేల ఇలా ఇలా అంటుంటే ఆ తలను కాలుతో ఒక గట్టి ఒక నొక్కు నొక్కాడు. దాంతో వాడు పెద్దగా బుసకొట్టి నాలుక బయటికి చాచి అయ్యో మరో అని ఏడుస్తూ మళ్ళీ ఇంకో తల ఇంకొక తల అట్లా ఐదు ఐదు తలలను పంచేంద్రియాలను బిగించి పట్టేసేసి ఆయన పాదాల కింద నలిగిపోయినాయి. ఆయన పాదం అంటే సామాన్య పాదం, అది బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన పాదం. కనుక ఇప్పుడు కాళీయుడికి సంబంధించినటువంటి ఇదంతా విని వాడికి ఒళ్ళంతా వాసిపోయింది, ఒళ్ళంతా కూడా పచ్చి పుండులాగా తయారైపోయింది, వాడి ఒళ్ళంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఏం చేయాలని అర్థం కాలేదు వాడు. ఇక సామాన్యమైన వ్యక్తి కావడం మన పైన ఎక్కినవాడని వాడికి అర్థమైపోయింది. అప్పుడు త్వమేవ శరణం త్వమేవ శరణం అని పరమాత్మను వేడుకున్నాడు. వెంటనే అతని భార్యలు అందరూ బంధుగణమంతా వచ్చారు. వచ్చి నాకు పతిభిక్ష పెట్టండి పతిభిక్ష పెట్టండి అని వాళ్ళు వేడుకున్నారు. తీరానికి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వుతూ దానిని గర్వం పూర్తిగా అణిగింది అందినంతవరకు దాని మీద నాట్యం చేశాడు. పైన దేవతలు అనుకున్నాం కదా మనం, ఇప్పుడు చెప్పాం కదా, దేవతలైతే దివ్య వాయిద్యాలను అద్భుతంగా మ్రోగించారు, విజయ బేరీలను మోగించారు. విజయ బేరీలు, శంఖనాదాలు, అనేక దిక్కులు పిక్కటిల్లేలాగా శంఖానాదాలు చేస్తున్నారు. ఆ యొక్క మడుగు పక్కన ఉన్నటువంటి మునులు ఋషులు కూడా వారి వారి యొక్క వారి యొక్క స్తోత్రాలు పరమాత్మని మీద విసురుతున్న చల్లుతున్నారు. పూల వర్షంలా కురుస్తూ ఉంది. అప్పుడు అందరికీ గోకుల వాసులకంతా ప్రాణం నిలిచి వచ్చింది. అబ్బా, బతికి జీవుడా మనం, బిడ్డ మనకు బాగున్నాడు, ఆ తల్లిదండ్రుల భయం. కానీ బలరాముడు తెలుసు ఏం జరుగుతుందో అనేది. కనుక కాళీదేవి భార్యలందరూ వేడుకొని అనేక విధాలుగా స్తుతించారు పరమాత్మ. అనేక విధాలుగా, అయ్యా నీవు సామాన్యుడు కావు తండ్రి, నీవు మాలో గర్వాన్ని అణచడానికి వచ్చినటువంటి మహాపురుషుడవు, దయచేసి నా భర్తను విడిచిపెట్టు, చంపొద్దు అని వేడుకున్నాడు. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ మీరందరూ ఈ మడుగు విడిచి వెళ్ళిపోండి, వేరే ఎక్కడైనా చూసుకోండి అని చెప్పేసేసి దాని తల నుంచి ఎగిరి ఒక్క గెంతు గంతి ఈ యొక్క ఒడ్డుకు చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత వెంటనే అందరూ అతన్ని మామూలుగా కౌగులించుకున్నారు. కౌగులించుకొని ఆయన లీలా వినోదాలు, ఆయన శక్తి సామర్థ్యాలు తెలుసుకున్న అప్పుడు అర్థమైంది వాళ్ళకి అందరికీ. అర్థమైన తర్వాత అనేక విధాలుగా ఆ వాళ్ళ భార్యలు కాళింది ఎప్పుడైతే వదిలేశాడో వాడు విషం కక్కుతూ నోట్లో నీరు కాలుతూ నాలుక బయటకు వచ్చేసింది, చచ్చనే చచ్చిపోయే స్థితిలో ఉన్నాడు కనుక భార్యలు అందరూ వచ్చి వేడుకోవడంతో పరమాత్మ కనుకరించాడు. సరే, ఇక మీదట ఈ ఈ మడుగులో ఉండకూడదు మీరు అని చెప్పేసి అన్నారు.
ఇక గోకుల వాసులంతా కూడా అనేక విధాలుగా స్తుతించారు. వాళ్ళ భార్యలు కూడా స్తుతి, అదొక పెద్ద స్తుతి. ఆ స్తుతించడంలో ఆ సూత్రంలో అనేకం ఉన్నాయి. అవన్నీ మనం చెప్పుకోవడానికి సమయం ఉండదు. కానీ ఆయన లీలా వినోదాలను వినోదించి ఆనందించడానికి మాత్రమే మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతకంటే ఇంకా మనం ఎక్కువ చెప్పుకుంటే కూడా మనం ఈ యొక్క కీర్తనలు వర్ణించడం అది ఎంతో సమయం పడుతుంది. కనుక మనం అందరం కూడా ఇలా ఆనందించాలి అని సత్యనిష్ఠుడు చెప్పి గోకులవాసులంతా పరమానందంతో కృష్ణుని తీసుకొని వెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి ఆయనకి చేయాల్సిన ఉపచార్యాలన్నీ కూడా చేశారు. నమో నారాయణ నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.